హాయ్, హలో, నమస్తే. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm T V YouTube channel. Friends, తెలంగాణలో ఆర్టీసీ నుంచి మనకు నోటిఫికేషన్ వచ్చింది డ్రైవర్ మరియు శ్రామిక్ ఉద్యోగాలకు సంబంధించి. ఆన్లైన్ అప్లికేషన్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంకా కొద్ది రోజులే ఉన్నది, ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కావచ్చు. పొడిగించేటువంటి అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి, పొడిగించకపోవచ్చు. సో ఇంకా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. ఇక మనం ఈ ఆర్టీసీ డ్రైవర్ మరియు శ్రామిక్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎవ్రీథింగ్ ఇన్ఫర్మేషన్ ఫ్రీగా నేను మీకు ఈ వీడియోల ద్వారా నేను మీకు తెలియజేస్తున్నా. మన వీడియోల కింద చాలామంది డౌట్స్ అడిగారు. ఆ డౌట్స్ అన్నింటిని కూడా ఈరోజు పిక్ చేసి ఒక్కొక్క కామెంట్ను చదువుతూ దానికి కరెక్ట్ ఆన్సర్ ఏంటి, అసలు మీ యొక్క సందేహాలకు సమాధానాలు ఇచ్చేటువంటి ఎపిసోడే ఇది. సో నేను ప్రస్తుతం కొన్నింటికి సమాధానాలు ఇస్తాను. ఇంకా ఎపిసోడ్ టూ వస్తుంది. ఆ ఎపిసోడ్ టూలో కూడా ఇందులో లేనటువంటి కామెంట్స్ని అందులో పిక్ చేసి ఇస్తాను. కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లలో అడగండి. ఇక మొదటిది వచ్చేసి అప్రెంటిస్ లేదన్నా ఎలిజిబిలిటీ లేదా, అప్రెంటిస్ చేసిన వాళ్ళకు మాత్రం ఎలిజిబిలిటీ ఉంటుందా అని చెప్పేసి ఐటీఐకి పూర్తి చేసి శ్రామిక్ కోసం అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు చాలామంది అడిగారు. సో ఐటీఐ పూర్తి చేసి అప్రెంటిస్ ఉన్నటువంటి వాళ్ళకి అప్రెంటిస్ పీరియడ్ ఉంటేనేమో, అంటే అప్రెంటిస్ కంప్లీట్ చేస్తేనేమో పది మార్కులు అదనంగా వస్తాయి. అప్రెంటిస్ లేకపోతే పది మార్కులు రావు, అంతే. అప్రెంటిస్ లేకపోయినా కూడా ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవచ్చు, మీరు ఎలిజిబిలిటీ అవుతారు, ఎలిజిబిలిటీ ఉంటుంది కూడా. సో మిమ్మల్ని కన్సిడర్ చేస్తారు, మెరిట్ లిస్ట్లో మీ పేరు కూడా ఉంటుంది. చాలామంది అభ్యర్థులు మనకు అప్రెంటిస్ లేనటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకున్నారు. ఈ విషయాన్ని కూడా కామెంట్లలో చెప్పారు, నాకు అప్రెంటిస్ లేదు, నేను అప్లై చేసుకున్నా ఏం కదా అని కూడా అడిగారు. సో అప్రెంటిస్ అనేది తప్పనిసరి కాదు. అప్రెంటిస్ చేసిన వాళ్ళకు మాత్రం పది మార్కులు వస్తాయి, ఇక అప్రెంటిస్ చేయని వాళ్ళకు పది మార్కులు తక్కువ వస్తాయి, అంతే తేడా. సో అందరినీ మెరిట్ లిస్ట్ తీసుకొని కన్సిడర్ చేస్తారు కాబట్టి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. మరో డౌట్ చూసినట్లయితే, సార్ నాన్ క్రిమీ లేయర్ కన్ఫామ్గా ఉండాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఇది బీసీ అభ్యర్థులకు మాత్రమే, నాన్ క్రిమీ లేయర్ ఎన్సిఎల్ అంటారు. సో ఇది కూడా ఇంకో రకంగా ఏమడుగుతారు అంటే, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఓబీసీ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుందా, లేదంటే మన తెలంగాణ రాష్ట్రందే ఉండాలని అడుగుతా ఉన్నారు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి B C A, B C B, B C C, B C D, B C E లాంటి సర్టిఫికేట్తో పాటుగా నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరి. ఈ నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ లేకపోతే మీ క్యాస్ట్ అనేది మీకు ఆపాదించరు, రిజర్వేషన్ వారీగా మిమ్మల్ని గుర్తించరు, ఓపెన్ కేటగిరీలోనే ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో మీకు రిజర్వేషన్ ఉన్నా కూడా నాన్ క్రిమీ లేయర్ లేకపోతే రాదు కాబట్టి నాన్ క్రిమీ లేయర్ అనేది తప్పనిసరి. అండ్ అక్కడ డేట్ ఇచ్చిర్రు ఏప్రిల్ ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు అని. సో ఆ డేట్కు లోబడి మీ యొక్క ఈ నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ అనేది ఉండాలి కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. నేను అప్లికేషన్ చేసేటువంటి విధానంలో ఒక అప్లోడ్ ఒక సర్టిఫికేట్ని అప్లోడ్ చేస్తూ అక్కడ ఇన్స్ట్రక్షన్స్ చదివిన ఒకసారి చూడండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, బోనఫైడ్ సర్టిఫికేట్ స్కాన్లో డాక్యుమెంట్ కరెక్ట్ పెట్టినా కానీ ఫిఫ్త్ క్లాస్ స్కూల్ నేను తప్పు పెట్టినా సార్, ఇట్లాంటి తప్పులు చేసినటువంటి వాటికి ఎడిట్ ఆప్షన్ ఇస్తారా సార్ అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇదే కాదు, నేను పేరు తప్పు పెట్టినా సార్, నా పేరు తప్పు పోయింది, లేదా నా ఎస్ఎస్సి మార్కులు ఎంట్రీ చేసేటప్పుడు కొద్దిగా అటు ఇటు మిస్టేక్ అని, కొంతమంది ఏమో స్కూల్ పేరు ఎంట్రీ చేసేటప్పుడు మిస్టేక్ జరిగింది, కొంతమంది ఏమో అకాడమిక్ ఇయర్ ఎంట్రీ చేసేటప్పుడు అకాడమిక్ ఇయర్ సంవత్సరం ఎంట్రీ చేసేటప్పుడు మిస్టేక్ జరిగింది. ఇలా చాలా మిస్టేక్స్ జరిగినట్టుగా మన దృష్టికి వచ్చింది. కామెంట్లలో చాలామంది అడుగుతూ ఉన్నారు. సో ఎవ్వరూ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎడిట్ ఆప్షన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరైతే డ్రైవర్ ఉద్యోగాలకు కానీ శ్రామిక ఉద్యోగాలకు కానీ అప్లికేషన్ చేసుకునేటప్పుడు తప్పులు చేసిరో భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరు అప్డేటెడ్గా ఉండండి. మన ఛానల్లో నేను ఎడిట్ ఆప్షన్ రాగానే ఖచ్చితంగా తెలియజేస్తా. ఒక విషయం చెప్తా, ఈ నెల ఇరవై ఎనిమిది వరకు కూడా ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆన్లైన్ అప్లికేషన్లో మొత్తం ముగిసిన తర్వాత, అప్లికేషన్ డేట్ అయిపోయిన తర్వాత అప్పుడు చూసి మనకు ఎడిట్ చేసుకోవడానికి ఒక అవకాశం ఇస్తారు. Last two days, three days, four days edit చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. ఆ సమయంలో మనం ఎడిట్ చేసుకోవచ్చు. ఎలాంటి మిస్టేక్స్ ఉన్నా కూడా ఇబ్బంది ఏం లేదు, మీ అప్లికేషన్ ఏం రిజెక్ట్ కాదు, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇది ఆన్లైన్ అప్లికేషన్ కాబట్టి ఆన్లైన్లో తప్పులు దొరలడం అది సహజం, అది మానవ తప్పిదం కాదు, అది కంప్యూటర్ తప్పిదం అయి ఉండొచ్చు, ఎన్నో రకాలైనటువంటి కారణాలు ఉండొచ్చు. కాబట్టి యాక్సెప్ట్ చేస్తారు, ఎడిట్ అవకాశం ఇస్తారు కాబట్టి ఇబ్బంది పడకూడదు. ఇక మరో డౌట్ చూడొచ్చు, శ్రామిక్ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో, మార్క్స్లు ఎలా క్యాలిక్యులేట్ చేస్తారో చెప్పండి సార్ అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో ఇది కొద్దిగా లెంతీ ప్రాసెస్, దాన్ని ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు, డ్రైవర్ ఉద్యోగాలకు ఏ విధమైనటువంటి ప్రాసెస్ ఉంటుంది, ఆ క్యాలిక్యులేషన్ ఎట్లుంటుంది అనేది సపరేట్ వీడియోలో చెప్తాను నేను. శ్రామిక్ ఉద్యోగాలది, డ్రైవర్ ఉద్యోగాలది నెక్స్ట్ వీడియోలో సపరేట్గా చేసి చెప్తా. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి, ఖచ్చితంగా చేస్తాను. ఇక డ్రైవర్కు సైట్ ఉంటే అప్లై చేయొచ్చా లేదా, రిప్లై ఇవ్వండి అని అడుగుతా ఉన్నారు. సో డ్రైవర్ ఉద్యోగాలకు సైట్ అనేది, ఇప్పుడు నాకు కళ్ళద్దాలు పెట్టుకున్నా, నాకు సైటు దూరం దూరమే కనబడదు, ఇట్లాంటివి కాదు, ఇట్లాంటి దానికి యాక్సెప్ట్ చేస్తారు. ఇది ఏంటంటే పర్మనెంట్ కాదు, ఇది జస్ట్ లేజర్ ట్రీట్మెంట్ తీసుకుంటే వన్ అవర్ టూ అవర్స్లో ఈ సైట్ అనేది పోతుంది, ఇట్లాంటివి యాక్సెప్ట్ చేస్తారు, ఇది ప్రాబ్లం కాదు. కానీ కలర్ బ్లైండ్నెస్ అని ఉంటుంది. కలర్ బ్లైండ్నెస్ అంటే మన కళ్ళు పూర్తిగా కొన్ని కలర్లను చూడలేవు, గుర్తుపట్టలేవు. అలాంటి కలర్ బ్లైండ్నెస్ ఉన్నటువంటి వాళ్ళకు మాత్రము తీసుకోరు. సో అది మీకు ఉన్నదా లేదా అనేది ఒక వాళ్ళది వాళ్ళకి తెలిసి ఉంటుంది, ఎందుకంటే మెడికల్ టెస్ట్లు అవి ఇవి చేసుకుంటారు కాబట్టి. కొద్దిగా డౌట్ఫుల్గా ఉన్నటువంటి వాళ్ళు ఏం చేయరు అని అంటే అప్లికేషన్ చేసుకోరు, మీరేం డౌట్ పడకూరి. మెడికల్ టెస్ట్ చేసేటప్పుడు ఆ మెడికల్ టెస్ట్లో వాళ్ళే ఫ్రీగా చేస్తారు కాబట్టి అప్పుడు మీ అదృష్టమో లేకపోతే అక్కడ ఏదో వెళ్ళిపోయారు అని అంటే వెళ్ళిపోతారు, లేదు అని అంటే అక్కడ ఆగిపోతారు. సో ఆన్లైన్ అప్లికేషన్కి అదే మడ్డు కాదు. ఆల్రెడీ తెలిసి ఉండి నాకు కలర్ బ్లైండ్నెస్ ఉంది, నేను ఇంతకుముందు వేరే వేరే దానికి అప్లై చేసినప్పుడు ఆగిపోయినా అని తెలిసిన వాళ్ళు అప్లై చేసుకోకూరి, ఎందుకంటే అనవసరం. డౌట్ ఉన్నటువంటి వాళ్ళు డైరెక్ట్ అప్లై చేసుకోరు. కలర్ బ్లైండ్నెస్ మాత్రమే ఇక్కడ ఎఫెక్ట్ అవుతుంది, ఈ సైట్ మాత్రం ఎఫెక్ట్ కాదు నాలాగా. సో సైట్ అనేది చాలా మందికి ఉంటుంది, ఇప్పుడు నూటిలో అరవై డెబ్బై మందికి ఖచ్చితంగా కళ్ళద్దాలు ఉంటున్నాయి, అది యాక్సెప్టేబుల్, ఎందుకంటే ఇది పర్మనెంట్ కాదు, లేజర్ ట్రీట్మెంట్ చేసుకుంటే పోతుంది కాబట్టి. అన్న నాకు one to seventh study certificate లేదన్నా ఎలా మరి, నేను చదివిన స్కూల్ మూతపడ్డది, eight to tenth government school ఉంది ఎలా అని చెప్పేసి చాలామంది అడుగుతారు. నేను ఈ స్టడీ సర్టిఫికేట్ లేకపోతే ఏం చేయాలి, ఒకవేళ ఆ స్టడీ సర్టిఫికెట్లు అంటే మనం చదువుకున్న స్కూల్ లేకపోతే ఏం చేయాలి, లేదంటే స్కూల్ ఉన్నా కూడా అక్కడ మన రికార్డు లేకపోతే ఏం చేయాలి. ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి వరకు స్టడీ సర్టిఫికేట్లు ఏ విధంగా ఉండాలి, ఇలాంటి విషయాలపైన చాలా వీడియోలు చేసిన ఒకసారి చూడండి. నేను బ్రీఫ్గా చెప్తే ఇక్కడ స్వీట్ అండ్ షార్ట్గా, ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు స్టడీ సర్టిఫికెట్లు లేకపోతే ఆ ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు నువ్వు ఎక్కడైతే ఉన్నావో ఆ ఏరియాలో ఆ సంవత్సరం అక్కడ ఉన్నట్టుగా లోకల్ క్యాండిడేట్ సర్టిఫికెట్ కానీ రెసిడెన్సీ సర్టిఫికెట్ కానీ అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారి నుంచి తీసుకోవాలి నువ్వు. సో అట్లా తీసుకున్నటువంటి ఈ రెసిడెన్సీ సర్టిఫికేట్ ఈ స్టడీ సర్టిఫికెట్కు బదులుగా అప్లై చేసుకొని మనం ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. సో ఇదంతా కూడా ప్రాసెస్ అంతా కూడా చాలా లెంతీగా ఉంటుంది. గతంలో నేను చాలా వీడియోలు చేసిన group one, group two, group three, group four and S I constable ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమయంలో ఆ వీడియోలు చూడండి, మీకు క్లారిటీగా అర్థమైతే. ఇంకా కొంతమంది అడుగుతారు, అన్న no vacancy in our district to our caste, how to apply అన్న అని అడుగుతా ఉన్నారు. మా కుల మా క్యాస్ట్లో, మా ఎస్సీలలో, మా బీసీలలో, మా ఎస్టీలలో మా జిల్లాలో ఖాళీలు లేవు, వేరే జిల్లాలో అప్లై చేసుకోవచ్చు అని అడుగుతా ఉన్నారు. దయచేసి ఒక విషయాన్ని గమనించండి, మీరు మీ క్యాస్ట్ వరకు మాత్రమే చూస్తారు కానీ ఓసీ అని ఉండేటువంటి ఓపెన్ కేటగిరీలో ఉన్న ఉద్యోగాలకు కూడా మీరు అందరు అర్హులే. కాబట్టి ఓపెన్ కేటగిరీలో ఉండేటువంటి ఉద్యోగాలకు అర్హులే కాబట్టి మీ జిల్లా వరకు మాత్రమే అప్లై చేసుకోండి. మరి పక్క జిల్లా కోసం అప్లై చేయరాదా అని అంటే ఒకటే అప్లికేషన్, దానికైనా దీనికైనా ఫస్ట్ ప్రియారిటీ మీ జిల్లాకి ఇవ్వండి. ఆ అప్లికేషన్ చేసేటప్పుడు వేరే జిల్లా కోసం ఫస్ట్ ప్రియారిటీ కనుక ఇస్తే అక్కడ ఉన్నటువంటి పోస్టులలో కేవలం ఐదు శాతం ఉద్యోగాలకు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు మీరు. మీ జిల్లాలలో ఉన్నటువంటి అన్ని ఖాళీలలో తొంభై ఐదు శాతం ఉద్యోగాలు, హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగాలకు తొంభై ఐదు లోకల్లో ఉంటాయి, ఐదు ఓపెన్లో ఉంటాయి. సో మీరు మీ జిల్లాకు లోకల్ కాబట్టి మీ జిల్లాకు ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చుకోవడం అనేది ఉత్తమం. సో ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు ప్రియారిటీలో మీ ఫస్ట్ ప్రియారిటీ ఉండేలాగా మీ జిల్లాని ఇచ్చుకోండి. ఇంకా పెద్ద డౌట్ ఏంటంటే, సార్ ఈ నోటిఫికేషన్ కాంట్రాక్టా లేకపోతే రెగ్యులరా సార్ అని అడుగుతా ఉన్నారు. సో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ అనుకుంటారు, ఎగ్జామ్ ఎట్లాంటిది పెడతలేడు కాబట్టి, రిటర్న్ టెస్ట్ పెడతలేడు కాబట్టి. సో కాదండి, ఇది రెగ్యులర్ పోస్టు, రెగ్యులర్ ఉద్యోగం. ప్రస్తుతం రెగ్యులర్ ఆర్టీసీ డ్రైవర్లు, రెగ్యులర్ ఆర్టీసీ కండక్టర్లు ఏ విధంగానైతే పనిచేస్తారో వాళ్ళకు ఈక్వలెంట్గా మీరు రెగ్యులర్గా ప్రతి సంవత్సరం ఇంక్రిమెంట్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కాదు. సో తక్కువ అంచనా వేయకూడదు, ఖచ్చితంగా ఇది గవర్నమెంట్ లాంటి ఉద్యోగమే. గవర్నమెంట్ లాంటి అని అంటే ఆర్టీసీ అనేది ఒక సంస్థ, ప్రభుత్వ రంగ సంస్థ, ప్రభుత్వం కాదు. కాబట్టి ప్రభుత్వంలో విలీనం చేయమని చాలా పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ఏదో ఒక రోజు ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుంది. ఎందుకంటే మన రాష్ట్రం నుంచి విడిపోయినటువంటి ఏపీ ఆల్రెడీ ప్రభుత్వంలో కలిపేసింది అక్కడ ఉన్నటువంటి ఆర్టీసీని. ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఇక్కడ కూడా మంచి రోజులు వస్తాయని భావిద్దాం. కాబట్టి ఈ ఉద్యోగం తక్కువ, ఈ ఉద్యోగం చులకన అని చెప్పేసి చూడకుండా ఖచ్చితంగా అప్లై చేసుకోరి. ఎవరి అదృష్టం ఎట్లుంటుందో, ఎవరి టాలెంట్ ఎట్లుంటుందో అప్లై చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక ఏపీ వాళ్ళు అప్లై చేయొచ్చా అని అడుగుతా ఉన్నారు. ఏపీ వాళ్ళు కూడా అప్లై చేయొచ్చండి. ఏపీ వాళ్ళే కాదు, వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉద్యోగాలు తెలంగాణ రాష్ట్రానికి చెందిన వాళ్ళకు మాత్రమే కేటాయించబడి ఉంటాయి. ఇక ఐదు శాతం ఉద్యోగాలు ఓపెన్లో ఉంటాయి. ఓపెన్ మీన్స్ అందరికీ ఎలిజిబుల్, ఇక్కడ ఎవరికి మెరిట్ వస్తే వాళ్ళకు ఉంటాయి అన్నమాట. సో ఈ ఐదు శాతంలో ఉన్నటువంటి ఉద్యోగాలకు మాత్రమే ఏపీ వాళ్ళు ఎలిజిబిలిటీ అవుతారు కాబట్టి ఏపీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ చేసుకునేటప్పుడు కూడా ఫస్ట్ అడుగుతుంది అక్కడ, are you Telangana candidate అని. ఎస్ అయితే ఎస్, నో అయితే నో. అంటే తెలంగాణ వాళ్ళేమో ఎస్ అని పెట్టి అప్లికేషన్ చేసుకుంటారు, తెలంగాణలో ఏ జిల్లా ఏంటి అని. తెలంగాణ కాని వాళ్ళు నో అని పెడితే వేరే స్టేట్ లాగా కాబట్టి అట్లా ఫైవ్ పర్సెంట్లో ఉన్నటువంటి ఉద్యోగాలకు మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఇదండి ఎపిసోడ్ వన్లో ఉన్నటువంటి ప్రశ్నలకు సమాధానాలు. ఎపిసోడ్ టూలో కూడా ఇంకా కొన్ని క్వశ్చన్స్ను పిక్ చేస్తున్నా, వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కూడా మీకు అందజేస్తా. దాంతోపాటుగా సెలక్షన్ ప్రాసెస్ ఎట్లుంటుంది, డ్రైవర్ సెలక్షన్ ప్రాసెస్ పూర్తిగా ఎట్లుంటుంది, ఈ శ్రామిక్ సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనే వీడియోలు కూడా వెంట వెంట నేను మీకు అప్డేట్ ఇస్తూ ఉంటా. లేట్ నైట్ అయినా కూడా ఖచ్చితంగా ఏ లేట్ నైట్ అయినా మీకు నైట్ పూట వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటా. నేను డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఫ్రీ టైంలో నేను ఇప్పుడు రికార్డ్ చేస్తూ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటా. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం ఖచ్చితంగా ఫాలో అవుతారని, మన వీడియోను లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సదా విద్యా సేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.